Hello all, నేను మీ రచనా శృంగవరపు. Welcome to Federal Andhra Pradesh. ఈరోజు జనవరి ఇరవై ఆరు భారత గణతంత్ర దినోత్సవం. సో అయితే ఈరోజు కొంచెం వినూత్నంగా రిపబ్లిక్ డే ఈ స్ఫూర్తితో తీసుకుని మన తెలుగు సినిమాలనే కాదు, మొత్తం మీద భారతదేశంలో ముఖ్యంగా సౌత్ ఇండియాలో వచ్చిన సినిమాలు, వీటికి తెలుగు సినిమా పరిశ్రమ కావచ్చు, మొత్తం భారతీయ సినిమా పరిశ్రమగా చూస్తే ఏమాత్రం ఆదరణ ఉంది. ఆ నిజంగా చెప్పాలంటే ఇటువంటి సినిమాలు ప్రజల్ని చాలా ఎడ్యుకేట్ చేస్తాయి. కాన్స్టిట్యూషన్ రైట్స్ తెలియడం కావచ్చు, వాళ్ళ జీవితంలో పడిన వాళ్ళ జీవితంలో పడుతున్న సమస్యలకు చట్టపరంగా ఎటువంటి పరిష్కారాలు తెలుసుకోవచ్చు. ఇవన్నీ మనం ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నా, ఈ రోజు రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేసుకుని ఇవే మెయిన్ ఉద్దేశాలు అయితే సామాన్యుడికి అదే. కానీ ఇటువంటి సినిమాలు, ఇంత ఎడ్యుకేట్ చేసే సినిమాలు సినిమాకు ఒక ప్రయోజనాన్ని ఆశించినప్పుడు ఎందుకు బ్లాక్ బస్టర్ హిట్స్ అవ్వట్లేదు? సోషల్ మీడియాలో పాజిటివ్ బజ్ వస్తుంది, పాటలు వస్తే అందరూ ఉద్రేకంతో ఉత్తేజపూరితం అయిపోతారు. కానీ నెంబర్స్ లో మాత్రం ఈ సినిమాలు ఎందుకు ఈ రోజు టాప్ లో లేవు? Top ten commercial hundred crore club లో సినిమా చూస్తే ఒక్క సినిమా కూడా ఎందుకు ఈ కేటగిరీకి సంబంధించిన సినిమా ఉండదు? జై భీమ్ లాంటి సినిమా వచ్చుండొచ్చు కాక, కానీ దాని కలెక్షన్స్ ని తర్వాత వచ్చిన కమర్షియల్ సినిమా లెక్కలతో చూస్తే అది టాప్ పరంగా బాగుండొచ్చు, అందరూ గొప్ప సినిమా అని చెప్పుకోవచ్చు. కానీ సినిమా తీసిన ప్రొడ్యూసర్ కి ఏ మాత్రం లాభాలు తెచ్చింది ఈ స్థాయిలో అంటే that's a big question mark. So ఈ నేపథ్యంలో ఈ విషయాలన్నీ మనతో మాట్లాడడానికి సూర్యప్రకాష్ జోషిలా గారు ఉన్నారు. సూర్యప్రకాష్ జోషిలా గారు సీనియర్ ఫిల్మ్ క్రిటిక్, అలాగే స్క్రిప్ట్ కన్సల్టెంట్ గా కూడా చేస్తున్నారు. సూర్యప్రకాష్ గారు, first of all happy Republic Day.
Happy అండి. మీకు కూడా శుభాకాంక్షలు.
Thank you. సరే, ఆ, మీరు కమర్షియల్ సినిమాలు చూస్తున్నారు, ఆర్ట్ సినిమాలు చూస్తున్నారు, అన్ని సినిమాలే గమనిస్తున్నారు కాబట్టి మన తెలుగు సినిమా పరిశ్రమే కాదు, ఓవరాల్ గా సౌత్ ఇండియా వరకు చూసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు అది కొంచెం బూమ్ లో ఉంది కాబట్టి మీరు ఇండియా వైజ్ తీసుకుందాం, నో ప్రాబ్లం. అసలు ఈ సినిమాలు రావడం అంటే కాన్స్టిట్యూషన్ పరంగానో రాజ్యాంగం పరంగానో కొంత ప్రజలు తమకు జరుగుతున్న అన్యాయాన్ని గుర్తించి చట్టం ద్వారా సహాయం అందడమో ఏదో సంథింగ్ ఈ స్పిరిట్ తో వచ్చే సినిమాలన్నింటినీ రావడం అన్నది రావడం వాటిని ప్రేక్షకులు ఆదరించడం అంతో ఎంతో ఇటువంటి సినిమాలు కూడా తీయొచ్చన్న ఐడియా ఎప్పుడు వచ్చింది? అది ఎంతవరకు సక్సెస్ అయింది? ఎప్పుడు ఫెయిల్ అవడం మొదలు పెట్టింది? మీ అబ్జర్వేషన్స్ చెప్పండి.
అంటే నిజానికి దేశభక్తి సినిమాలు అనేవి ప్రారంభం రోజుల్లో ఇప్పుడు మన తెలుగులో కనుక మన దేశం కావచ్చు, లేకపోతే ఇంకా చాలా సినిమాలు కావచ్చు, అప్పట్లో వచ్చిన మామూలు వందే మాతరం సినిమా కావచ్చు, చాలా సినిమాల్లో తర్వాత కాలంలో వచ్చిన సినిమాల్లో కూడా మన గాంధీ తాత గాంధీ గారి మీద పాటలు వచ్చేవి. ఎక్కడో చోట అంటే సన్నివేశం లేకపోయినా ఎక్కడో చోట దాన్ని కలిపి ఆ దేశభక్తి పూరితమైనటువంటి జెండాని చూపెట్టడము, లేకపోతే మన రాజ్యాంగ ప్రస్తావన తీసుకురావడము, ఏమి కాకపోతే మన దేశ నాయకులను ఉద్దేశించి మాట్లాడటం ఏదో ఒకటి జరుగుతుంది. అది మెల్లి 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 మెల్లిగా తగ్గుతూ వచ్చిందండి సినిమాల్లో. అది మనం చూస్తూనే ఉన్నాము. ఎందుకంటే సమాజంలో కూడా మార్పులు వచ్చాయి. ఇప్పుడు స్వాతంత్రం వచ్చి చాలా ఏళ్ళు అయిపోవటంతో ఆహ్, ప్రధానంగా ఏదవుతుందో స్వాతంత్ర అనంతర ఆ స్వాతంత్ర ఉద్యమానికి సంబంధించిన సినిమాలనే దేశభక్తి సినిమాలు అనుకుంటూ వస్తున్నాం. అవి తగ్గుతూ వచ్చాయి. తర్వాత ఇప్పుడు మనకు అప్పుడు అంటే ఓ రకంగా చెప్పాలంటే అది ఆదర్శవాదం. తర్వాత ఇప్పుడు ప్రాక్టికాలిటీ అంటే అంటే మన రాజ్యాంగం ఏ విధంగా అమలవుతుంది. ఇప్పుడు మీరన్నట్టుగా 'జై భీమ్' సినిమా కావచ్చు, లేకపోతే మరో సినిమా కావచ్చు, ఆహ్, లాక మన 'లాకప్' సినిమా కావచ్చు. ఇటువంటి సినిమాలు విచారణే. 'లాకప్' నవల ఆధారంగా చేశారు 'విచారణ' సినిమా. అది కావచ్చు. ఏ సినిమా అయినా సరే మన హక్కుల్ని ఎలా దుర్వినియోగపడుతున్నాయి వాటిలనేది అంటే దేశభక్తి అనేది ఒక ఆహ్, దేశంలో ఉండే జనాలు ఇప్పుడు మన గురజాడ అప్పారావు అన్నారు దేశం అంటే మనుషులే, దేశం అంటే మట్టి కాదు మనుషులు అన్నట్టుగా ఓ రకంగా మనుషుల చుట్టూట అంటే మనిషికి న్యాయం జరగడం, సమాజపరంగా రాజ్యాంగబద్ధంగా న్యాయం జరగడం. ఇదే ఓ రకంగా దేశభక్తి. ఓ రకంగా కూడా కరెక్టే అన్నట్టుగా సినిమాలు రాబడుతున్నాయి. వాటికి కొంత ఆదరణ వస్తున్నాయి. కాకపోతే మీరు అడిగిన క్వెషన్ మంచి క్వెషన్ ఏంట్రా అంటే కమర్షియల్ స్థాయిలో అంటే అనుకున్న స్థాయిలో ఈ సినిమాలు ఆడట్లేదు. దేశభక్తి సినిమాలు లేకపోతే రాజ్యాంగాన్ని ప్రస్తావిస్తూ ఆహ్, దాంట్లో ఉన్నటువంటి హక్కుల గురించి మాట్లాడే సినిమాలు గాని, ఓ రకంగా ఎడ్యుకేట్ చేసే సినిమాలు గాని ఆహ్, ఎందుకు మనకు వర్కౌట్ కావట్లేదంటే ప్రధానమైన విషయం ఏంట్రా అంటే మనకందరికి తెలిసింది ఏంట్రా అంటే మనం ఎవరం కూడా ఆహ్, ఏదో మనకి ఒక స సినిమా సామెత ఒకటుంది. ఏంటంటే నువ్వేదైనా మెసేజ్ చెప్పదలుచుకుంటే గనక ఓ టెలిగ్రామ్ ఇవ్వరా అనేది. అది ఫారిన్ నిజానికి అది ఆహ్, హాలీవుడ్ నుంచి వచ్చిందది. ఆ మాట కూడా వెస్టర్న్ ఆహ్, కంట్రీస్ నుంచి వచ్చిన మాటే అది. అంటే నువ్వు మెసేజ్ సినిమాల ద్వారా కాదు ఎంటర్‌టైన్‌మెంట్ సినిమా అన్నట్టుగా మన వాళ్ళు నూరు పోసుకుంటూ దాన్నే, దాన్నే, దాన్ని ఇంజెక్ట్ చేసుకుంటూ వచ్చారంటే సినిమా అంటే మనం కేవలం హ్మ్, మనం ఎంటర్‌టైన్‌మెంట్ చూడడానికి అలవాటు పడిపోయి ఉండాం. అటువంటిది కానప్పుడు ఆహ్, ఆ సినిమాని అది మనది కాదు. మన సంబంధం లేదు. అది ఎవరి సినిమానో అది. 'జై భీమ్' సినిమా ఎవరి సినిమానో, లేకపోతే ఇంకో సినిమా 'ఎర్రమల్లి' సినిమా ఎవరి సినిమానో, ఆహ్, లేకపోతే ఇంకో సినిమా ఎవరి సినిమానో అన్న స్థాయికొచ్చేసాయండి. నిజంగా ఎవరైనా ఒక మంచి ప్రయత్నం చేద్దామన్న ధైర్యాన్ని కూడా ఆహ్, తగ్గిచ్చేస్తున్నాయి. అంటే ఏంటి ఒక హక్కుల మీద ఎవరన్నా అంటే నిజంగా రాయలేక కాదు. ఎందుకు రావట్లేదంటే ఆహ్, అలాంటి కథలు రాయలేక కాదండి, తీయలేక కాదు. ఆహ్, కమర్షియల్‌గా మీరన్నట్టుగా కమర్షియల్‌గా వర్కౌట్ కావట్లేదు. ఏంటంటే ప్రజల్లోనే ఆ నిబద్ధత లేదంటే పని కట్టుకుని మనం మన హక్కుల గురించి తెలుసుకోవాలా నిజానికి తెలుసుకోవాలి. కానీ తెలుసుకోవాలా అన్న ఆలోచన ధోరణే అయిపోయింది. దాంతోటి దేశభక్తి సినిమా అంటే ఎట్లా తయారైందంటే మన పాకిస్తాన్‌ని తిట్టడం, ఆహ్, మన ఇండియాకి జై కొట్టడం. అంటే జై హింద్ అనడం, లేకపోతే గనక పాకిస్తాన్ క్యారెక్టర్‌ని ఒకటి పెట్టి తిట్టడమే దేశభక్తి సినిమా. అంతకు మించి ఏం లేకపోతే ఒక టెర్రరిస్ట్ క్యారెక్టర్‌లు కొన్ని తీసుకురావడం, వాటిల్ని తిట్టి తిట్టిపోస్తూ ఉండటం అన్నదే మనకి దేశభక్తి సినిమా అయింది. వాటికి కూడా ఏంటంటే బోర్ కొట్టేసి వాటిలికి ఆదరణ లేదండి. అంటే దాదాపు నైంటీస్ దాటిన తర్వాత మెల్లి మెల్లి మెల్లిగా అటువంటి సినిమాలు బాలీవుడ్‌లో కూడా తగ్గిపోతూ వచ్చాయి. ఈ మధ్య కాలంలో కూడా అంటే అడపాదడపా వస్తూనే ఉన్నాయి. ప్రతి ఏడాది కొన్ని సినిమాలు వస్తూనే ఉంటాయండి. ఆహ్, కాపోతే గనక అవి పెద్దగా వర్కౌట్ కావట్లేదు. అంటే ఓ రకంగా దేశభక్తి కలర్ మార్చుకుందా మార్చుకున్న కలర్‌ని గమనించిన వాళ్ళు ఆహ్, ఇంట్రెస్టింగ్‌గా అంటే ఒకప్పుడు 'రోజా' తీశారు. లేకపోతే ఈ మధ్యన మనం రీసెంట్‌గా 'RRR', 'RRR' సినిమా గ్లోబల్ వైస్‌గా ఓ రకంగా దేశభక్తి సినిమాని పూర్తిగా చెప్పలేం గానీ, అటువంటి నేపథ్యం నుంచి వచ్చింది. అంటే బ్రిటిష్ వాళ్ళ మీద భారతదేశ పోరాటం మనకు స్ఫూర్తినిచ్చే సినిమానే. అది వరల్డ్ వైడ్‌గా సక్సెస్ అయింది. ఆస్కార్‌కి కూడా ఎళ్ళింది. అంటే అడపాదడపాగా అటువంటి ప్రయత్నాలు చేస్తున్నాయి. వాటిలిని కూడా కమర్షియల్ యాంగిల్‌లోకి ఎవరైతే తీసుకొస్తారో ఆ సినిమాలు వర్కౌట్ అవుతున్నాయండి. మిగతా సినిమాలు ఏదైతే మన వాటిల్ని ఆహ్, ఒక థియరీని థియరీ కింద చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఇంజెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో ఆ సినిమాలను మన వాళ్ళు ఓ రకంగా చెప్పాలంటే పక్కన పెట్టేస్తున్నారు. కానీ నిజానికి అవి కావాలి. 'జై భీమ్' లాంటి సినిమాలు వస్తేనే సొసైటీ ఎప్పుడు కూడా ఎడ్యుకేట్ అవుతుంది. మన చుట్టూతా ఏం జరుగుతుందో అర్థమవుతుంది. మనిషికి ఎక్కడ అన్యాయం జరుగుతుంది. ఆహ్, అంటే ఎందుకంటే మనం మనుషులే కాబట్టి మనకి రేపొద్దున అటువంటి అన్యాయం మనం జరిగితే రాజ్యాంగబద్ధంగా ఇటువంటి అన్యాయం రాజ్యాంగం పలానాది ఉంది. ఆ హక్కు మనకుంది అనే విషయం తెలియకపోతే ఇంకెలా అండి? కానీ అది సినిమాలంటే గొప్ప కళ ద్వారా నెరవేరాల్సిన ప్రయోజనం అది. ఆ ప్రయోజనం నెరవేరట్లేదు. అది కొంచెం బాధాకరమైన విషయమే.
జోషులా గారు, ఇంకొక అబ్జర్వేషన్, మీరు ప్రపంచ సినిమా కూడా అబ్జర్వ్ చేశారు కాబట్టి, ఆహ్, భారతదేశం కాకుండా విదేశీ సినిమాలు గమనిస్తే ఆహ్, హాలీవుడ్ వరకు చూసుకుంటే 'లింకన్' గాని, 'ఆల్ the presidents men' గాని, ఈ సినిమాలకి ఆస్కార్ అవార్డు వచ్చింది.
అవునండి.
ఎక్కువ మంది అక్కడ ప్రేక్షకులు చూశారు.
అవునండి.
అంటే ఆహ్, మిగిలిన దేశాలు, మిగిలిన మన ఇండియన్ టేస్ట్ వరకు పక్కన పెడితే ఎక్కడైనా ప్రేక్షకులు సినిమా నుంచి ఎక్స్‌పెక్ట్ చేసే ఎలిమెంట్స్ సేమ్ ఉన్నప్పుడు, అటు అమెరికా లాంటి దేశాల్లోనూ మిగిలిన ప్రపంచంలో కొంత వీటిని 'లింకన్' గాని వాటికి ఆస్కార్స్ కూడా వచ్చాయి అటువంటి సినిమాలకి.
హ్మ్.
ఆహ్, ఎందుకు ఇక్కడ ఏ కారణాల వల్ల ఈ సినిమాలను ఓన్ చేసుకోలేకపోతున్నారు? దాన్ని ఒక మంచి అంటే వెళ్ళి థియేటర్‌కెళ్ళి ఖచ్చితంగా చూడాలి. ఏదో ఓటీటీలో వస్తే వాళ్ళు వీళ్ళు చెప్తే చూద్దాం అనుకోకుండా థియేటర్‌కెళ్ళి చూడదగిన సినిమా, ఇంత మంచి కాన్సెప్ట్ ఉంది అన్న ఇంప్రెషన్ ఎందుకు మన జనాలకని, ప్రేక్షకులకు గాని లే ఆహ్, లేదని అనుకోవచ్చా? లేకపోతే ప్రమోషన్స్ వల్ల అనుకోవచ్చా? ఎందుకు ఈ మైండ్‌సెట్ డిఫరెన్స్ వాళ్ళతో పోలిస్తే మనకుంది?
అంటే నిజానికి మనకి ఒక 'గాంధీ' సినిమా మనకిక్కడ గాంధీ మహాత్ముడి మీద చేసిన సినిమాకి మనకు ఆస్కార్ వచ్చింది అప్పట్లో. కాతే అది మన దేశం డైరెక్టర్ కాదు. ఆయన బెన్ కింగ్స్‌లీ మనవాడు కాదు. కాకపోతే మన కాన్సెప్ట్ మన ఇండియన్, మన గాంధీజీ మీద తీసిన సినిమా అండి. కాకపోతే ఆ సినిమా ఈ రోజున గనక తీస్తే గనక థియేటర్‌లో ఆడుతుందా? ఆహ్, లేపోతే గనక ఆ స్థాయికెళ్తుందా అంటే వాళ్ళు చెప్పలేని పరిస్థితి. ఎందుకనంటే తెలుసున్న కథనే మన మనకు తెలుసు కదా! ఏం చూస్తాం గాంధీ మహాత్ముడి గురించి అన్న ఆలోచన ఇప్పుడు యూత్‌లో బాగా కనపడుతుందండి. రెండో పాయింట్ ఏంటంటే కొత్త సినిమా వాళ్ళు కూడా ఆహ్, ఒక కొత్త యాంగిల్ అంటే ఏంటి ఇప్పుడు మనం దేశభక్తి గురించి గాని, లేకపోతే ఇంకోటి గాని చెప్పేటప్పుడు అందులో ఉన్నటువంటి ఇతర దేశాలు మీరు ప్రస్తావించారు కాబట్టి ఈ మాట చెప్తున్నాను నేను. అక్కడ కూడా 'సారాఫినా' లాంటి గొప్ప సినిమాలొచ్చాయి. ఆఫ్రికన్ ఆహ్, దేశం అక్కడ ప నేపథ్యంలో నెల్సన్ మండేలా విడుదల సమయంలో ఆహ్, మీద వచ్చిన సినిమా 'సారాఫినా' వరల్డ్ వైడ్‌గా పెద్ద సెన్సేషన్ అయింది. ఇక్కడ కూడా ఆహ్, మన హైదరాబాద్‌లో కూడా ఇక్కడ ఫెస్టివల్స్ చేసినప్పుడు మీరు నమ్మరు చెప్తే త్రీ డేస్ వరుసగా త్రీ డేస్ ఏస్తే త్రీ డేస్ కూడా ఒక్క ఖాళీ కూడా లేదు. అంటే ఒక్క సీట్ కూడా ఖాళీ లేకుండా జనాలు వెళ్ళిపోయారు. అంటే ఏంటి, కంటెంట్ అంత స్ట్రాంగ్‌గా ఉండాలి. అంటే ఏంటి, ఒక మనం కేవలం స్వాతంత్ర ఉద్యమం గురించో లేకపోతే గనక ఇంకోటి గురించి తెలుసున్న కంటెంట్‌ని చెప్పకుండా అందులోనే ఒక కొత్త కోణాన్ని ప్రస్తావిస్తూ జనరంజకంగా చెప్పగలిగినప్పుడు 'RRR'ని ఎందుకు చూసారండి, మిగతావి ఎందుకు చూడలేదు అంటే జనరంజకంగా చెప్పడం, మారిన సినిమాని పట్టుకోవడం అది జరగట్లేదండి మనకి. అది జరిగిన రోజున అంబేద్కర్ మీద మన అన్నిటికన్నా గొప్ప విషయం ఏంటంటే మమ్ముట్టి గారు ఆహ్, అంబేద్కర్ మీద ఒక సినిమా చేశారాయన. ఆయన ప్రధాన పాత్రలో మనకి. అది తెలుగులో కూడా మన తెలుగులో రిలీజ్ అయింది. నాకు బాగా గుర్తుంది. కానీ ఇక్కడ అస్సలు ఆడలా. ఏ అంబేద్కర్ మన వాడ వాళ్ళ ప్రతి వీధిలో కూడా మన ప్రతి విలేజ్‌లో కూడా మనకు విగ్రహం ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళకి తెలిసిందే కదా! ఆహ్, ఎందుకు ఆడలేదయ్యా అంటే ఖచ్చితంగా ఏంట్రా అంటే ఏం చూస్తాం రాజ్యాంగం గురించి రా అంటే రాజ్యాంగం గురించి ఏం చూస్తాం అంటే వీడికేం తెలీదండి. చూసేవాడు ప్రేక్షకుడు రాజ్యాంగంలో ఏముందనేది, అసలు ఆ రాజ్యాంగ పుస్తకంలో ఏముంటుందనేది ఎవరికీ తెలీదు. అందరూ రాజ్యాంగం, రాజ్యాంగం అని మాట్లాడుతూ ఉంటారు. పలానా అధికరణం అని మాట్లాడుతూ ఏదో పేప పేపర్‌లో వచ్చే పదం కింద చూస్తారే తప్పించి నిజంగా రాజ్యాంగం అది మన గురించే ఆహ్, అనే ఆలోచన ఉంటే అంత గొప్ప ఆయన ఆ రాజ్యాంగం రాసిన ఒక వ్యక్తి మీద తీసిన సినిమా అసలు దానికి ఎలా ప్రేరణ ఇచ్చింది ఏంటనేది ఆ రోజున చూద్దురు, ఇవాల్టికి కూడా చూద్దురు. ఇలాంటి వాళ్ళు రిపబ్లిక్ డే రోజున లాంటి రోజున వాళ్ళు టీవీల్లో దాన్ని హ్మ్, ప్రచారం చేద్దురు. ఆహ్, ఎందుకని చేయట్లేదు ఏంట్రా అంటే జనాలు అంగీకారం పొందలేకపోతున్నారు. ఎందుకంటే మన వాళ్ళ మైండ్ సెట్టే అలాగ వచ్చిందండి. దాన్ని మారాలి. ఫస్ట్ థింగ్ ఏంటంటే రాజ్యాంగంలో ఏముందో తెలియాలి. అది బ- మనకేదో ఒక ప- మత గ్రంథంలాగా దాంట్లో ఏముందో మనకు అనవసరం. ఏదో దాన్ని భక్తిలో పూజించడం అనేది చాలా మందికి అలవాటు పడిపోయింది. అంత గొప్ప పుస్తకం కూడా. అవన్నీ ఏదైతే గనక తెలుస్తాయో, అంటే జనసామాన్యంలోకి వస్తాయో అప్పుడు ఖచ్చితంగా అటువంటి సినిమాలన్నింటికి ఆదరణ వస్తుంది. దాని సినిమాలు కూడా కొంతవరకు దోహదం చేయాలి. కొంచెం దాంట్లో అంటే జనరంజకంగా, అంటే మీరు తీసే సినిమాని కూడా కొద్దిగా జనరంజకంగా తీయగలిగితే కనుక ఖచ్చితంగా వర్కౌట్ అవుతాయి. 'జై భీమ్' సినిమా నిజంగా తమిళ్లో బాగా ఆడింది. ఇక్కడ కూడా మన తెలుగులో బాగానే ఆడింది. అదేమి ఆహ్, తీసేయాల్సిన సినిమా కాదు. కమర్షియల్ వర్కౌట్ ఇక్కడ కూడా బాగానే ఆడింది. జనాలందరూ మెచ్చుకున్నారు. రెండో పాయింట్ మీరు అన్నట్టుగా ఏంటంటే ఆహ్, ఈ సినిమాలు ఇటువంటి సినిమాలు ఏదైనా వచ్చినప్పుడు సోషల్ మీడియాలో బజ్ కనపడుతుంది. కానీ ఆ ఎవరైతే వాటి గురించి పోస్టులు పెడతారో, ఎవరి గురించి మాట్లాడతారో వాళ్ళు కూడా ఆ సినిమా చూసుండరు. అది విచిత్రం ఏంటంటే అందరూ మాట్లాడే వాళ్ళే కానీ ఆహ్, వాళ్ళు పనిగట్టుకుని అంటే ఏంటి అందరూ ఎంటర్‌టైన్‌మెంట్‌కి మన మైండ్‌లన్నీ కూడా పూర్తిగా ఫుల్‌గా ఎంటర్‌టైన్‌మెంట్‌కి అలవాటు పడిపోయాయి. ఎంటర్‌టైన్‌మెంట్ అనేది యాక్షన్ కావచ్చు, కామెడీ కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఆహ్, అంతే తప్పించి ఒక మంచి విషయం మనకు పనికొచ్చే ఒక మంచి విషయం మీద చెప్తున్న చివరికి మీరు రాజ్యాంగం వదిలేయండి. ఏదన్నా ఆరోగ్యం మీద, హెల్త్ మీద ఒక సినిమా తీయండి. మన పనికొస్తుందిరా ఇదని చెప్పి దాన్ని సినిమాగా చిన్న డాక్యుమెంటరీ అన్నా కూడా పది నిమిషాలు అన్నా లేకపోతే చిన్న షార్ట్ ఫిల్మ్ అన్నా కూడా చూడడానికి మన ఇంట్రెస్ట్ పెట్టండి. దాంట్లో ఏమైనా ఎంటర్‌టైన్‌మెంట్ ఉందా? కామెడీ ఉందా? ఇదని ఎతికే మైండ్ సెట్‌కి వచ్చేసారండి దాన్ని. అది మెల్లిగా మారితే గాని ఇలాంటి సినిమాలకి ఆదరణ రాదండి. అది రావాలి. సొసైటీలో రావాల్సిన మార్పు. ఎందుకంటే మనం గమనిస్తే గనక అప్పట్లో 'సీతారామరాజు' లాంటి సినిమా వచ్చింది. ఈ రోజున 'RRR' లాంటి సినిమా వచ్చింది. మారుతూ వచ్చింది సొసైటీ. ఆహ్, వస్తూనే ఉన్నాయి సినిమాలు. కాకపోతే ఆదరణలో కూడా మార్పొచ్చింది. అది పూర్తిగా గమనించాలి.
అదండి.
సరే. ఆహ్, మామూలుగా ఇప్పటి వరకు వచ్చి మీరు అబ్జర్వ్ చేసిన సినిమాలో కాన్స్టిట్యూషన్ స్పిరిట్ గావచ్చు, ఆహ్, ఫ్రీడమ్ ఫైట్ గురించి గావచ్చు, ఓవరాల్‌గా ప్యాట్రియాటిజం మీద కావచ్చు. వచ్చిన సినిమాలు ఒక లిస్ట్ లాగా చెప్తే కొంచెం ఇన్ఫర్మేటివ్‌గా ఉంటుంది. ఆ సినిమాలొచ్చాయి. అలాగే అవి ఆదరణ పొందాయా లేదా? ఏ స్థాయి ఆదరణ పొంది దానికి కూడా కొంచెం బ్రీఫ్ చేస్తే it would be informative.
సినిమాలు పలానా సినిమా వచ్చింది, పలానా సినిమాలనేది మనకెక్కడైనా దొరుకుతుందండి. అది యూట్యూబ్‌లో ఆ!
ఆ! అన్ని కాకుండా జస్ట్ వాటికొచ్చిన ఆదరణ.
మనకి <chuckles> ఓ జోకుంది మనకి.
అంటే
ఈ ఆగస్ట్ పదిహేను గాని రిపబ్లిక్ డే రాగానే 'ఖడ్గం' సినిమా ఏస్తారని చెప్పి. అంటే పాపులర్ సినిమాలు ఇప్పుడు హ్మ్, మనం 'రిపబ్లిక్' అనగానే మన 'రిపబ్లిక్' సినిమా ఉంది. సాయి ధరమ్ తేజ్ ఆడలేదు గానీ, అది ఒక మంచి విషయం చెప్దామని ప్రయత్నం చేసి ఒక ఫెయిల్యూర్ అయిన ఫిల్మ్. ఒక 'ఖడ్గం' సినిమా ఉందండి.
హ్మ్.
'ఖడ్గం' సినిమా మనకి తెలిసిన సినిమానే. ఆహ్, మన ఎన్ని సార్లు చూసి మన టీవీ పెడితే కనపడుతూనే ఉంటది. 'మహాత్మా' సినిమా, శ్రీకాంత్ 'మహాత్మా' సినిమా. ఇలా చాలా సినిమాలు ఆహ్, సడెన్‌గా అడిగితే మీరు నేను లిస్ట్ చెప్పలేను గానీ ఆహ్, అప్పుడప్పుడు స్పృశిస్తూనే ఉన్నారు. అంతెందుకండి గాంధీయిజం మీద చక్కటి సినిమా సంజయ్ దత్‌తో చేశారు. మనకి ఆహ్, తెలుగులో కూడా 'శంకర్ దాదా జిందాబాద్' అని చెప్పి చేశారు.
<unintelligible> హ్మ్.
ఆ! 'మున్నాబాయి లగే రహో.' హ్మ్.
హ్మ్.
అంతకు మించి నిజంగా ఒక రకంగా చెప్పాలంటే దేశభక్తి అంటే మనకి ఆయన 'మహాత్మా గాంధీ' సిద్ధాంతాలను చూడండి ఎంత బాగా తీసుకెళ్ళాడో జనాల్లోకి.
రెండు పార్ట్స్.
అంటే అసలు ఏముంది 'మహాత్మా గాంధీ' గురించి తెలుసుకోవాలనే ఆసక్తి ఆ సినిమా చూసిన ప్రతి ఒక్కడికి కల కలుగుతుందండి ఖచ్చితంగా. ఓహో! నిజంగా ఆయన ఇలా మాట్లాడారా? ఇలా అన్నాడా? ఇలా బ్రతికారా? అని చెప్పి ఒక ఆసక్తి కలిగేలా సినిమా చేశారు. అలాగా నేనేదేంటంటే ఒక రాజ్యాంగమైన ఏదైనా సరే మనం దాని హక్కుల గురించి ఏది మాట్లాడినా సరే, ఏదైనా సినిమా రకంగా తీయనప్పుడు మీరు కొద్దిగా దాన్ని జనరంజకంగా అంటే దాన్ని మీరు ఏదైతే చూస్తున్నారో మీ వేలోకంటే ప్రేక్షకుడు వేలోకెళ్ళి చెప్తే గనక ఖచ్చితంగా చూస్తారు. అది గనక చేయాలి. అది జరగట్లేదు మనకి. దేశభక్తి సినిమా అనగానే మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ఓటీటీలోనే సినిమాలొస్తున్నాయి. ఏంట్రా అంటే ఇప్పుడొచ్చే దేశభక్తి సినిమాలేంట్రా అంటే ఆహ్, ఒక సైనికుడు, లేకపోతే గనక ఐఎస్ఐ వాళ్ళు పట్టుకుంటారు. లేకపోతే కాశ్మీర్ తీవ్రవాదులు ఆహ్, వాళ్ళ మీద ఒక సైనికుడు పోరాటం. అంటే ఒక సెంట్రిక్ ఓ మనిషి. ఆహ్, ఒక సైనికుడు లేకపోతే ఇంకోటి, ఇంకోటి అన్నట్టుగా అయిపోయిందండి. ఎందుకంటే దేశభక్తి సినిమా తీయాలంటే వాళ్ళు పని కట్టుకొని దేశమే గొప్పది. దాన్నే హైలైట్ చేస్తూ తీయాలి. హీరోలు ఒప్పుకోవాలి కదా! అంటే దేశమే హైలైట్ అనేది దానికన్నా ఆహ్, హీరోనే హైలైట్ అనే వాదన మనకు వచ్చేసింది మన సినిమాల్లోను. అలాంటప్పుడు హీరోలు దాన్ని యాక్సెప్ట్ చేసేవాళ్ళు తక్కువుంటారు. రెండోదేంటంటే జనం కూడా దాన్ని ఆహ్, ఏం చూస్తున్నారా దేశభక్తి సినిమాట్రా దాన్ననే దేశభక్తి సినిమా అనగానే ఒక టాక్ ఎప్పుడైతే వస్తుందో ఆహ్, అదే ఒక బోరింగ్ సినిమాగా, బోరింగ్ విషయంగా మారిపోయిందండి. ఇంకోటి గ్లోబలైజేషన్ అయిపోయిందిప్పుడు. మెయిన్ అన్నిటికన్నా పెద్దది ఏంట్రా అంటే ప్రపంచవ్యాప్తంగా మన తెలుగువాడు అమెరికాలో ఉంటాడు, ఆఫ్రికాలో ఉంటాడు, ఎక్కడో ఆస్ట్రేలియాలో ఉంటాడు, అంటార్క్టికాలో కూడా ఉంటాడు వాడు, పెంగ్విన్ దగ్గర ఉంటాడు వాడు. ఎక్కడైనా ఉంటున్నాడు తెలుగువాడు ఏంటి ఇండియన్ అనేవాడు, లేకపోతే వాళ్ళెక్కడ ఉంటున్నారు, వీళ్ళెక్కడ ఉంటున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రత్యేకంగా అంటే ఏంటి మన దేశం మీదే ఆహ్, భక్తి అనేది పనిగట్టుకుని అనేది మెల్లిమెల్లిగా ఎప్పుడైతేనే పలచన అవుతూ వచ్చిందండి ఖచ్చితంగా. ఇంకోటి దే మన దేశం స్వాతంత్రం వచ్చి కూడా ఇన్నేళ్ళు అయిపోయింది. దేశానికి స్వాతంత్రం వచ్చిన కొత్తలో అనుకోండి, ఆ దేశభక్తి సినిమాలు రావడానికి దానికి వాళ్ళ అవకాశం ఉంది. ఎందుకంటే ఆ వేడి అప్పుడుంది.
ఇప్పుడు దేశభక్తి అంటే పాకిస్తాన్ మీద. అప్పుడు దేశభక్తి సినిమాలంటే మనకి దేశభక్తి అంటే బ- బ్రిటిష్ వాళ్ళే మనకు విలన్స్. వాళ్ళ విలన్స్ అంటే మన పాకిస్తాను. కాబట్టి మారిపోతున్న పరిస్థితులు, నేపథ్యాలు ఆహ్, ఉన్నప్పుడు వాటికి తగినట్టుగానే ఉంటున్నాయండి. థియేటర్‌లో వచ్చే సినిమాలు కావచ్చు, ఓటీటీలో వచ్చే సినిమాలు కావచ్చు. సినిమాల ఇంపాక్టు ఈ రెండిట్లికి వేరు వేరుగా ఉంటూ వస్తుంది.
సూర్యప్రకాష్ గారు ఇంకొకటి చెప్పండి. సరే, ఈ సినిమాని జనరంజకంగా తీస్తే చూస్తారు. Okay. That is the final conclusion.
అవునండి. హ్మ్.
So, 'Khadgam' cinema hit అయింది.
అవునండి. ఆ!
'మహాత్మా' సినిమాకి ఆ!
<unintelligible>
యాహ్! హిట్ అయింది. ఎందుకంటే మీరన్నట్లు ఆహ్, ప్రేక్షకులు నాడి పట్టుకోగలరు పట్టుకోగలిగారు. ఆ ఎమోషన్‌ని జనరేట్ చేసేటువంటి కొంత లవ్ ట్రాక్ నడిపారు. సినిమాని నడిపారు.
అవునండి.
సినిమాలో ఉండే అసలు ఓవరాల్‌గా చూస్తే అది దేశభక్తి సినిమానా అని డీప్‌గా ఆలోచిస్తే అది వేరే విషయం కానీ, దేశభక్తిగా కనిపించేలాగా ఒక కమర్షియల్ మోడ్‌లో తీసుకొచ్చిన సినిమా.
మనకు 'మున్నాబాయి' 'లగే రహో లగే రహో మున్నాబాయి' తీసుకోండి.
'మహాత్మా'
'RRR' తీసుకోండి.
మీరు అన్ని కూడా కమ- కమర్షియల్ సినిమాస్ అవి ఆ!
ఆ! కమర్షియల్ సినిమాలండి. అంటే దేశభక్తిని కూడా మీరు ఆ యాంగిల్ అంటే ప్రజలు ఏ రకంగా తింటే షుగర్ కోటెడ్ లేనిదే మీకు జరగట్లా పని.
కమర్షియల్. హ్మ్. అయితే
ప్యూర్‌గా దేశభక్తి సినిమా గాని, ఒక సిద్ధాంతం గాని బేస్ చేసుకుంటే వచ్చే నిజంగా 'జై భీమ్' సినిమా చాలా గొప్ప సినిమా అండి అది. 'విచారణ' చాలా గొప్ప
ఎందుకు 'జై భీమ్' సరే ఇప్పుడు అదే ఎగ్జాంపుల్ మాట్లాడుకుందాం చెప్పండి జ- జోషులా గారు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఒక దేశభక్తి గాని, కాన్స్టిట్యూషనల్ రైట్స్ గాని, ఒకళ్ళకి జరిగినటువంటి అన్యాయం గాని, వీటన్నిటిని ఇటువంటి కమర్షియల్ ప్యాకేజ్‌లో ఇమిడ్చినప్పుడు my- might be hit అవ్వచ్చు గాక. కానీ డైరెక్టర్ ఏదైతే స్ట్రాంగ్‌గా చెప్పాలనుకుంటున్నాడో ఒక సెక్షన్ గురించో, సమ్‌థింగ్ ఆర్టికల్స్ గురించో చెప్తున్నారో ఇదంతా కూడా లైట్ అయిపోయి చివరికి ప్రేక్షకుడు బయటకొచ్చేసరికి ఆర్టికల్‌లో ఆ చెప్పాలనుకున్న పాయింట్‌నో కాకుండా కథలో ఉన్న కమర్షియల్ ఎలిమెంట్స్‌నే గుర్తుపెట్టుకుంటే ఆ సినిమా విజయం సాధించినట్టు అనుకోవచ్చా? ఇంకొకటి 'జై భీమ్' లాంటి సినిమా తమిళ్ సినిమా మనది కాదు. అయినప్పటికీ కూడా ఇక్కడ చాలా మంది చూసారు. ప్రతి ఒక్కళ్ళు మాట్లాడారు. కానీ చూడడం అయితే అందరూ చూసారు. అది ఓన్లీ టాక్‌కి పరిమితమైంది కాదు.
అవునండి.
ఎందుకు 'జై భీమ్' అంటే సూర్య కాస్టింగ్ ఉండడం వల్ల అనుకోవచ్చా? అంటే సూర్య కూడా హీరో వైస్ క్యారెక్టర్ చేసిన సినిమా కాదు.
హ్మ్.
Frankly speaking.
ఖచ్చితంగా.
అంటే దానిలో ఉన్న ఏ టెక్నిక్ అటువంటి సినిమాని కూడా ఒక మంచి సినిమాగా అందరూ చెప్పుకునే సినిమాలాగా not just for example ఆహ్, సినిమా పరంగా కూడా చూడదగింది అనిపించింది. ఆ డిఫరెన్స్ చెప్పండి. ఈ కమర్షియల్ వాటిది తేలిపోతుందా? అలాగే ఇది ఇంత మంచి సినిమా అయింది.
హ్మ్. హ్మ్. మీరు ఫస్ట్ మీరే చెప్పేసారు.
మిగిలిన సినిమాలు ఎక్కడ ఫెయిల్ అవుతున్నాయి?
'సూర్య' అనేవాడు లేకపోతే గనక వెహికల్ అది. ఆ వెహికల్ గనక లేకపోతే గనక ఇంతమందిని చేరేది కాదు. ఫస్ట్ థింగ్ అది నిజమండి అది. ఎందుకనంటే మన చివరికి డబ్బింగ్ చే- ఆ!
స్టార్ కాస్టింగ్ కావాలంటారు. హ్మ్.
ఎందుకనంటే చివరికి మీరు డబ్బింగ్ చేసి తెలుగులో తీసుకురావాలన్నా కూడా ఆ సినిమాని మీకు 'విచారణ' సినిమాని మీ తెలుగులో ఎక్కడ ఎక్కడ ఆడిందండి చెప్పండి?
హ్మ్.
ఎక్కడ వర్కౌట్ అయింది?
ఆడలేదు. తర్వాత అప్రిసియేషన్ వచ్చింది. తర్వాత అప్రిసియేషన్ వచ్చింది గాని ఆడలేదు.
ఏదో జనాలు మాట్లాడుకోవడమే. ఆ!
హ్మ్.
ఎందుకనంటే చాలా గొప్ప సినిమా. ఆస్కార్ నామినేట్ అయిన నామినేషన్ దాకా వెళ్ళిన సినిమా అండి అది నిజంగా అయితే గనకది.
హ్మ్.
మరి అది ఎందుకు కాలేదురా అంటే కాస్టింగు అది ఎప్పుడు గొప్పదండి. అంటే ఒక స్టార్ వెహికలు ఓ 'రజినీకాంత్' చేస్తే ఓ రకంగా ఉంటది. 'సూర్య' చేస్తే ఓ రకంగా ఉంటది. 'చిరంజీవి' గారు చేస్తే గనక ఓ రకంగా ఉంటుంది. ఇవన్నీ స్టార్ దాన్ని తీసుకెళ్ళగలుగుతాడు. ఎందుకు జనాలు చూస్తారు ఫస్ట్ థియేటర్‌కొచ్చి. చూసిన తర్వాత ఓ రాజ్యం గురించి 'చిరంజీవి' గారు చెప్పారనుకోండి, ఖచ్చితంగా వాడు ఒక బుర్రలో నాటుకుపోతుంది. ఇప్పుడు మనకి యాడ్స్ ఉంటాయి. యాడ్సు 'ప్రభాస్' చేత లేకపోతే గనక ఇలాంటి 'ఎన్టీఆర్' చేత వీళ్ళ చేత ఎందుకు చెప్పిస్తారని గవర్నమెంట్ యాడ్స్ అంటే కేవలం అదే కారణం ఏంటంటే నాటుకుపోతాయి. ఏ మామూలు వాళ్ళు వచ్చి ఆ పోలీస్ ఆఫీసరే చెప్పేయొచ్చు కదా! పెద్ద ఎక్కదండి, ఎవరికి కూడా గుర్తుండదు. ఒక స్టార్ వెహికల్ వచ్చినప్పుడు చెప్పినప్పుడు ఖచ్చితంగా మాస్క్ అంటే చివరి అట్టడుగునటువంటి ఎక్కడో ఉన్నటువంటి వాడికి కూడా అది వెలుగుతుంది. అదేవిధంగా ఈ రాజ్యాంగం సంబంధించిన సినిమాలు గాని, హక్కులకు సంబంధించిన గాని ఫస్ట్ స్టార్ వెహికల్ ఉండాలి. సెకండ్ ఉంటే గనక ఫలితం ఉంటుంది. ఉండాలని రూల్ కాదు గానీ. సెకండ్ థింగ్ టైట్ స్క్రిప్ట్ ఉండాలి. 'జై భీమ్‌లో' గొప్పతనం అంతా ఏంట్రా అంటే అసలు మీరు బిగి సరళ ఎక్కడా కూడా అంటే ఒక ఎమోషన్ ఒక టైం వచ్చేటప్పటికి మనకు ఏడవాలనిపిస్తుంది. అరెరే! ఇది నిజంగా ఏంట్రా ఇది ఇలా జరిగిపోయిందంటే వాళ్ళకి ఇంత దారుణంగా ఉందా? రాజ్యహింస అనేది అంటే పోలీసులు వాళ్ళు పెట్టే హింస ఇంత దారుణంగా ఉంటదా? ఆహ్, కొన్ని కులాల వాళ్ళని ఇంతలా ఇబ్బంది పెడుతున్నారా? అట్టడుగు వర్గాలని అని చెప్పి మనం అందరం కూడా అసలు అంటే ఆ కులానికి సంబంధం లేని వాళ్ళందరూ కూడా బాధపడడం జరుగుతుంది. అది ఎవరి గొప్పతనం అంటే డైరెక్టర్ గొప్పతనం. అంత బాగా దాన్ని అతను తెరకెక్కించగలిగాడు. ఆ ఎమోషన్ అలా పట్టుకోగలిగాడండి. అది చూపించగలిగే డైరెక్టర్ దగ్గర విజన్ ఉండాలి. రెండోదేంటంటే దాన్ని పట్టుకుని తెర మీద తీసుకురాగలిగే ఆర్టిస్టు ఉండాలి. అది సూర్య చేయగలిగాడు. నెక్స్ట్ ఆ కంటెంట్‌ని తీసుకొచ్చే పని ఆ డైరెక్టర్ గారు చేయగలరు. ఇంకోటేంటంటే 'జై భీమ్' కథ కూడా వాస్తవిక జీవితం నుంచి చంద్ చంద్రు అనే ఆయన ఒక ఆయన ఒరిజినల్ లైఫ్ క్యారెక్టర్‌ని తీసుకొని చేశారండి అది. ఆ ఒరిజినల్‌గా అందు గురించి అంత గొప్పగా వచ్చింది. లాకప్ లాకప్ కూడా ఇప్పుడు మనకి అదే 'వెట్రిమారన్' సినిమా అది కూడా ఆహ్, ఒరిజినల్‌గా జరిగిన కథను ఒక నవలగా 'లాకప్' అని నవలగా రాస్తే తర్వాత దాన్ని విచారణ సినిమాగా చేశారు. అంటే నిజ జీవితాల నుంచి కొన్ని హక్కుల పోరాటాలను గాని, ఒక రాజ్యాంగ స్ఫూర్తిని అనుసరించి నిజంగా ఇవి మనకు హక్కులున్నాయరా అని చెప్పి వాళ్ళు తీసుకొని చేసినప్పుడు అవి జరుగుతున్నాయి. తమిళ్ వాళ్ళు చేయగలుగుతున్నారండి వాళ్ళు. ఒక 'వెట్రిమారన్' కావచ్చు, ఒక 'పారంజిత్' కావచ్చు, లేకపోతే గనక ఒక 'మారిసెల్వం' ఒకడు కొంతమంది డైరెక్టర్లు ఒక 'జ్ఞానవేల్' కావచ్చు, ఎవరైనా కొంతమంది మంచి మంచి డైరెక్టర్స్ చేయగలుగుతున్నారు. మన తెలుగులోకి వచ్చేప్పుడు పూర్తిగా అది కమర్షియల్ అయిపోయింది. అంటే ప్రతి విషయాన్ని ఒక అవినీతి విషయం చెప్పాలంటే అది 'ఠాగూర్‌లా' చెప్పాలి. ఆహ్, లేకపోతే ఒక అపరిచితుడిలా చెప్పాలి. అంటే ఏంటి అవి ఆహ్, రోజువారీ మన జీవితంలో ఎదుర్కొనే విషయాలను కూడా చెప్పాల్సిన ఒక కమర్షియల్ కోటింగు చుట్టూట పూస్తే గాని మన అంటే మన తెలుగు అలా అయిపోయిందండి. చెప్తే గాని మనం అర్థం కాని పరిస్థితి ఇక్కడ. కాబట్టి ఇక్కడున్న మార్పులను అనుసరించి ఇక్కడ వాళ్ళ జీవితాలను అనుసరించి చెప్తేనే ఏదైనా వర్కౌట్ అవుతుందండి. అది నేను నమ్మేదవుతాను.
ఆహ్, ఒక్క ఫైనల్ క్వెషన్ దీంతో ఈ చర్చను కంక్లూడ్ చేద్దాం సూర్యప్రకాష్ గారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇటువంటి సినిమాలు ఇప్పుడు ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇక్కడి నుంచి ఎంత శాతం వచ్చే అవకాశం ఉంది? అండ్ వీటి వల్ల ఏవై ఏ ఉద్దేశంతో అయితే డైరెక్టర్స్ తీస్తారో కొంత దీని గురించి తెలియాలి అని, అది నిజంగా తెలుసుకునే ప్రేక్షకుల శాతం ఎంతుండొచ్చు అని చెప్పండి. దాంతో ఈ చర్చను ముగిద్దాం.
నిజానికైతే గనక తీయాల్సిన అవసరమైతే ఉందండి. కానీ తెలుసుకోవాల్సిన ప్రేక్షకులు ఉన్నారా లేదా అనేది ఎప్పుడు క్వెషన్. ఎందుకనంటే ఒకప్పుడు దేశానికి మనమేమి ఇచ్చామనే కాన్సెప్ట్ నడిచేది. అంటే దేశం కోసం మనం పోరాటమైనా చేసామా? మనం ఇక్కడ ఈ భూమి మీద ఉంటున్నాం. మన మాతృభూమి తెలుగు తల్లి లేకపోతే గనక భరతమాత అనే కాన్సెప్ట్‌లో రన్ అయ్యేవారు. ఇప్పుడు పూర్తిగా ఏంట్రా అంటే దేశం మనకేమిచ్చింది? దేశం నుంచి మనం ఏం లబ్ధి పొందామనే కాన్సెప్ట్ ఇప్పుడు అందరిదీను. రెండోదేంటంటే ఇప్పుడు సైనికుడి గురించి మాట్లాడుతున్నాం అనుకోండి. ఒకప్పుడు ఏమనేవారంటే ఆహ్, ఒక సైనికుడు అయ్యో! మన కోసం ఎక్కడో మంచు కొండల్లో ఉంటున్నాడురా పాపం, వాడి నిద్రాహారాలు ఉండవు. ఆహ్, ప్రాణాలు తెగించి మన కోసం పోరాడుతున్నాడురా అనేవారు. వాళ్ళేంట్రా అంటే వాడు డబ్బులు తీసుకుంటున్నాడు జీతం కోసం, వాడు బతుకు తెరువు కోసం వెళ్ళాడు వాడు. వాడు పోరాడతాడు. వాడి గురించి మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఏంటని. అంటే ఎప్పుడైతే మన మైండ్ సెట్‌లో ఆహ్, దేశం మనకేమిచ్చిందనేది పోయి ఆహ్, అనేది పోయిందనేది ఈ మైండ్ సెట్ ఎప్పుడైతే పోయిందో గనక అప్పుడే ఇవన్నీ మార్పులొచ్చేసాయండి. కాబట్టి ఇటువంటి సినిమాలు ఈ మారిన నేపథ్యంలో వచ్చేదన్నా ఇప్పుడు 'RRR' లాంటి ఆహ్, కమర్షియల్‌గా దేశభక్తిని చెప్పే సినిమాలు వర్కౌట్ అవుతాయేమో గానీ, పనిగట్టుకుని దేశం కోసం తీసే సినిమాలు గాని, హక్కుల కోసం, రాజ్యాంగం కోసం తీసే సినిమాలు గాని వర్కౌట్ అవ్వడానికి వాడు చాలా గొప్ప డైరెక్టర్ అవ్వాలి, లేకపోతే ఇంకో పెద్ద హీరో చేస్తేనే అవి జనాల్లోకెళ్తాయండి. అది వాళ్ళే పూనుకోవాలి. మన మన వాళ్ళకి ఏదో ఒకటి చేయాలిరా, మనం కూడా ఒక మంచి ఐడియాలజీతో సినిమాలు తీయాలి. కమర్షియల్ సినిమాల్లో కూడా అలాంటివి ఎక్కడో చోట పెడదాం. హక్కుల గురించి రాజ్యాంగంలో మానవుడు ప్రాథమిక హక్కుల గురించి ఎక్కడో చోట మాట్లాడేది పెడదాం. అప్పుడు వాడికి అర్థమవుతుంది. ఇప్పుడు పోలీసులు ఎత్తుకెళ్తేనే బొజ్జా తారకం గారి పుస్తకం ఉందండి. మా చిన్నప్పుడు మేము కొనుక్కు చదువుకున్నాం నిజంగా. చాలా పాపులర్ బుక్ అది. బొజ్జా తారకం గారిది పోలీసులు ఎత్తుకు వెళ్తే అని. హఠాత్తుగా అర్ధరాత్రి వచ్చి మమ్మల్ని పోలీసులు అరెస్ట్ చేస్తే ఏం చేయాలి? ఎవరికీ తెలియదు అది. నిజానికి. ఏం చేయాలనేది దాంట్లో రాశాడు. అలాగే అది ఆ రోజుల్లో పుస్తకాల రోజులు కాబట్టి. ఈ రోజుల్లో దాన్ని ఒక సినిమాల్లోకి తీసుకొచ్చి నిజంగా ఓ పెద్ద హీరో చేత ఒరేయ్ నాయన నువ్వు కంగారు పడాల్సిన పని లేదు. నీకు ఈ ప్రాథమిక హక్కులు ఉన్నాయి. నిన్ను అలా తీసుకుపోకూడదు అని ఒక హీరో చెప్పాడు అనుకోండి, వాళ్ళలో ఒక ధైర్యం ఉంటుంది. అది ఏంట్రా అంటే ఒక పెద్ద సంస్థలు చేయాలి, పెద్ద డైరెక్టర్లు చేయాలి, పెద్ద హీరోలు చేస్తున్నప్పుడు పెద్ద ప్రొడక్షన్ కంపెనీలు ఎక్కడో చోట తమ సినిమాల్లో అంటే సినిమానే దాని మీద తీయమని కాదు, ఎక్కడో చోట ఒక సీన్ కిందో, సన్నివేశం కిందో ఆహ్, పెడితే గనక అప్పుడు పూర్వం 'ఎంజీఆర్' సీన్ అనేవారు. అంటే ఏంటి 'ఎంజీఆర్' తన సినిమాల్లో రిక్షావాలా సీన్‌లు పెట్టేవాటండి ఆయన. అంటే ఏంటి కింద వాడికి కూడా నచ్చేలాంటి సీన్స్. అలాగా ఆహ్, హక్కుల గురించి గాని, ఇంకోటి గురించి గాని ప్రజలకి ఏవైతే తెలియాలనుకుంటే ఒకటి రెండు సీన్‌లే పెట్టమనండి చాలు మనకి. ఆహ్, సినిమా అంతా అది జ్ఞాపకం ఉంటేనే ఎక్కడో చోట వాళ్ళ లైఫ్‌లో ఉపయోగపడుతుందండి. అటువంటి రోజులు రావాలని మనం ఆకాంక్షిద్దాం. పూర్తిగా అయితేనే దేశభక్తి సినిమాలైతే వస్తాయని నేనైతే నమ్మట్లేదు.
Thank you Suryaprakash గారు. ఓవరాల్‌గా చూస్తే మనకిప్పుడున్నటువంటి కమర్షియల్ సినిమాల యుగంలో ఇటువంటి సినిమాలు అది ఏదన్నా గాని, ఏదైతే రాజ్యాంగం గురించో లేకపోతే కొంత తెలుసుకోవాలి, ఎడ్యుకేట్ అవ్వాలని తీసే ఉద్దేశంతో తీసిన సినిమాలు, అలాంటి సినిమాలు తీయాలనుకుంటే ఆ ఉద్దేశాన్ని మీరన్నట్టు ఒకటి రెండు నిమిషాలు కుదించి దానికంటూ మీరన్నట్టు షుగర్ కోటింగ్ హంగులు వేస్తే తప్ప నడవని పరిస్థితి అయితే ఉంది.
అవునండి.
ఆహ్, చూద్దాం ఈ అట్లా అట్‌లీస్ట్ అలా చేసైనా తీసుకొచ్చేటువంటి ధైర్యం మన దర్శకులు పెద్ద హీరోలతో చేస్తారా లేదా అన్నది వేచి చూడాల్సింది.
వాళ్ళు ఆలోచిస్తే జరుగుతుందండి.
ఏదేమైనప్పటికీ
ఎందుకంటే పెద్ద విషయం ఏం కాదు. వాళ్ళు చేయాలనుకుంటే గనక. అదే.
అది కమర్షియల్ సబ్జెక్ట్ అవుతదా లేదా అని వాళ్ళు డిసైడ్ చేయడం గాని, సింగిల్ స్టార్ స్టార్ హీరోలు అనేసరికి మళ్ళీ ఎక్కువ హీరో సెంట్రిక్ అయిపోవడం ఇవన్నీ ఉంటాయి గదా! ఇప్పుడు మళ్ళీ టార్గెట్ హ్మ్.
అంటే నిజానికి హ్మ్.
చెప్పండి.
ఇప్పుడు హీరో సినిమాల్లో కూడా ప్రతి డైలాగు కూడా కథకు సంబంధించిందే ఉండదండి. ఇంకోటి ఉండదు గదా! వాడు మన ప్రేక్షకులను ఉద్దేశించి కొన్ని డైలాగులు చెప్తూ ఉంటాడు గదా! అలా చెప్పేటప్పుడు ఎక్కడో చోట మన హక్కుల గురించి, ఇంకోటి గురించి ఎక్కడో రెండు సీన్‌లు పెడితే చాలండి.
అంత మో అంటే మూస ఫార్ములాల నుంచి బయటపడే డైరెక్టర్స్ రావాలి గదా! ఇప్పుడు అలా ప్రతి డైరెక్టర్ కూడా తనకంటూ ఒక set of rules, set of హీరోస్‌ని పెట్టుకొని నడుస్తున్న క్రమంలో దీన్ని బ్రేక్ చేసి లాభాలొస్తాయని నమ్మి తీయాలంటే అప్పుడు కొత్త డైరెక్టర్స్ రావాల్సిందే frankly speaking.
రావాలండి. ఆ! హ్మ్. హ్మ్. అవునండి. రావాలండి.
So thank you so much Joshila గారు.
okay.
ఇంతటితో ఈ చర్చ.
Thank you అండి.